ఒక మనిషి మెరుగైన జీవనశైలి గడపాలంటే ఖచ్చితంగా మనకి చెవి, ముక్కు, నోరు అనేది ఖచ్చితంగా చక్కగా పనిచేస్తూ ఉండాలి. అప్పుడే ఆ మనిషి అందమైన ఆనందమైన జీవితాన్ని గడపగలరు. ప్రస్తుతం ఏ వయసు వారికైనా సరే అసౌకర్యంగా కల్పించేటువంటి ప్రధాన సమస్యల్లో ఈ చెవి, ముక్కు, నోరు అనే సమస్యలు ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. అయితే ఆ, దీని గురించి మనతో మాట్లాడడానికి Sri Supraja Hospital నుంచి ఈఎన్టీ స్పెషలిస్ట్ డాక్టర్ వెంకట గారు మనతో ఉన్నారు. వెంకట గారు నమస్తే అండి. దాదాపుగా పది సంవత్సరాల నుంచి ఉన్న ఎక్స్పీరియన్స్ తో మిమ్మల్ని కొన్ని క్వశ్చన్లు అడుగుదాం అనుకున్నాను సార్. ఎందుకంటే మా సుమన్ టీవీ ప్రేక్షకులు ఎక్కువ మంది అడుగుతున్నారు, ఈఎన్టీకి సంబంధించిన క్వశ్చన్స్ అడిగి వాటి గురించి నివృత్తి చేస్తాం అనుకుంటున్నారు. కాబట్టి అసలు పిల్లల్లో ఏ వయసు ఏ వయసులో మనం నిర్ధారించుకోవాలంటారు? అసలు సరిగ్గా చెవులు పనిచేస్తున్నాయా లేదంటే గొంతు సరిగ్గా మాట్లాడుతున్నారా లేదనేటువంటిది ఏ వయసులో మనం నిర్ధారించాలంటారు?
నమస్తే అండి, నేను doctor G Venkateswararao, E N T doctor, Sri Supraja Hospital, Tanuku. పిల్లల్లో వినికిడి శక్తి ఉందా లేదా అని తెలుసుకోవడం కొంచెం చాలా ఇంపార్టెంట్. అది పిల్లలు వెంటనే చెప్పలేరు. ఆరు నెలల లోపు మనం ఎర్లీగా రికగ్నైజ్ చేస్తే సరైన ట్రీట్మెంట్ ఇవ్వగలం. దీనికి ఫోటో అకౌస్టిక్ ఎమిషన్స్ అని చిన్న టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ తోటి మనకు అప్పుడే పుట్టిన పిల్లలకు కూడా మనం వినికిడి ఉందా లేదా అని చెప్పగలం. తర్వాత ఇంట్లో ఉన్న తల్లి పిల్లలు లౌడ్ సౌండ్స్ అంటే పెద్ద శబ్దాలకి రెస్పాండ్ అవుతున్నారు లేదా అని కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. అలాగే పిల్లలకి సరైన మాటలు వస్తున్నాయో లేదో కూడా త్రీ ఇయర్స్ లోపు మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. కొంతమంది పిల్లలకి టంగ్ టై అంటాం, నాలుక అడుగు భాగం అంటుకుపోయి ఉంటుంది. అదే దాన్ని మనం ఎర్లీగా గుర్తించగలిగితే కనుక ఆ టంగ్ టైని కట్ చేసి ట్రీట్మెంట్ ఇస్తే కనుక మాటలు స్పష్టంగా ఉంటాయి. అలాగే ముక్కు ద్వారా కూడా సరైన శ్వాస ఆడుతుందో లేదో కూడా చూసుకోవాలి. ఎడినాయిడ్స్ అని కాయలు ఉంటాయి ముక్కు వెనకాల, దానివల్ల కూడా ఈ వాయిస్ అనేది సరిగ్గా క్లియర్గా రాకపోవచ్చు. దీన్ని కూడా మనం గమనించుకోవాల్సి ఉంటుంది.
డాక్టర్ గారు, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ ఎక్కువగా బ్లూటూత్ కానీ ఇయర్ ఫోన్స్ కానీ ఎక్కువగా ఎక్కువ శాతం ఆ బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ అనేవి అలా పెట్టుకుని పడుకుని పోతూ ఉంటున్నారు. సో దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడున్న పిల్లలు బ్లూటూత్ ఇయర్ బడ్స్ అనేవి చెవిలో ఉండేవి పెట్టి ఎక్కువసేపు పెట్టుకుని ఉంటున్నారు. దీనివల్ల కొంతమంది చూస్తున్నాము ఈ వ్యాక్స్ చెవిలో తయారయ్యే బొబిలి వ్యాక్స్ అనేది బాగా లోపలికి వెళ్ళిపోతుంది. అటువంటి వారు ఏంటంటే బాగా తీవ్రమైన చెవి నొప్పితోటి వస్తున్నారు. ఈ బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ అనేవి అదే పనిగా గంటల తరబడి వాడకుండా ఉంటేనే మంచిది. దాని బదులు హెడ్ ఫోన్స్ వాడుకోవడం, స్పీకర్స్ వాడుకోవడం మంచిదని మా అభిప్రాయం.
డాక్టర్ గారు, అదేవిధంగా ఎక్కువ శబ్దం విన్నప్పుడు లేదంటే కనుక కొన్ని ప్రమాదాల వల్ల, పిడుగుపాటు వల్ల కానీ వారు వినికిడి శక్తిని కోల్పోతూ ఉంటారు కొంతమంది. అలాంటి పేషెంట్స్ను ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
దీన్ని మనం సడన్ సెన్సోరిన్యూరల్ హియరింగ్ లాస్ అంటాం.
ఓకే అండి.
అంటే సడన్గా మనకి చాలా ఎక్కువ వినికిడి ఒక చెవిలో తగ్గిపోతూ ఉంటుంది. దీన్ని కనుక మనం ఒక ఆరు గంటల వినికిడి తగ్గిన ఆరు గంటల్లోనే మనం హాస్పిటల్కి వస్తే కనుక వెంటనే ఆడియోమెట్రీ అంటాం, వినికిడి పరీక్ష చేసి నిర్ధారించి స్టెరాయిడ్స్ అని కొన్ని వ్యాసోడైలేటర్స్ అని మందులు ఇంజక్షన్ రూపంలో ఇస్తే కనుక వెంటనే ఇంప్రూవ్మెంట్ వస్తుంది. అదే కనుక రెండు మూడు రోజులు లేట్ అయితే కనుక ఆ శాశ్వతంగా వినికిడి కోల్పోయే ప్రమాదం ఉంటుంది.
సో అంటే ప్రమాదం జరిగిన వెంటనే డాక్టర్ గారిని సంప్రదిస్తే
కాబట్టి వెంటనే వితిన్ అవర్స్లోనే గంటల్లోనే డాక్టర్ గారిని సంప్రదించాలి.
ఓకేనండి. సో అదేవిధంగా కొంతమంది పిల్లలు మాట్లాడతారు కానీ నత్తి నత్తిగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఉందంటారు?
ఈ స్టామరింగ్ అన్నది మనం ఎర్లీ ఏజ్లోనే ఐడెంటిఫై చేసుకోవడం మంచిది. ఎందుకంటే కొన్ని టంగ్ టై అంటారు, ఎడినాయిడ్స్, ఈ టాన్సిల్స్, వీటి వల్ల కొంచెంమంది రేర్గా ఏంటంటే గ్రహణం మొర్రి అన్నది కూడా కొంచెంమంది అబ్జర్వ్ చేసుకోరు పేరెంట్స్. లోపల అంగిల్లో ఉన్న గ్రహణం మరి ఇవన్నీ మనం ఎర్లీగా ఐడెంటిఫై చేసుకుని ఆపరేషన్ చేస్తే వాయిస్ క్లియర్గా రావచ్చు. అలాగే ఎటువంటి కారణం లేకుండానే స్టామరింగ్ వస్తే కనుక స్పీచ్ థెరపీ ఇచ్చినా కూడా వెంటనే రికవర్ అవుతారు. అదే పిల్లల వయసు పెరిగే కొలది దీనివల్ల ఒక రకమైన డిప్రెషన్ కూడా గురవుతారు. కాబట్టి ఎర్లీ ఏజ్లోనే ఐడెంటిఫై చేసుకుని స్పీచ్ థెరపీ ఇచ్చుకుంటే ఈ నత్తి, స్టామరింగ్ అనే వాటి నుంచి బయటపడచ్చు.
సో అదేవిధంగా చాలా మంది స్నానం చేసి వచ్చిన తర్వాత ఇయర్ బడ్స్ తో చెవిలో తిప్పడం కానీ లేదంటే పిన్నీస్ తో తీయడం కానీ ఇలాంటివి ట్రై చేస్తూ ఉంటారు. అది నిజంగా అసలు కరెక్ట్ ప్రాసెస్ అంటారా?
చాలామంది రెగ్యులర్గా చేస్తుంటారు, చెవిలో వాటర్ వెళ్ళిపోయి అలాగే ఉండిపోతాయి అనుకుంటారు. అలాంటిది జరగదు. చెవిలో కర్ణభేరి అనేది అడ్డంగా ఉంటుంది, చెవిలోకి వాటర్ వెళ్ళి ఉండిపోవడం అనేది జరగదు. ఈ తడి మీద చెవిలో ఎటువంటి ఇన్స్ట్రుమెంట్స్ దూది అవి పట్టడం వల్ల ఫంగస్ చేరి మనకి ఆటోమైకోసిస్ అనే చెవిలో ఒక బాగా తీవ్రమైన బాధ వచ్చి వ్యాధిని చూస్తూ ఉంటాము. దానికి చాలా రకాల మందులు వాడాల్సి వస్తుంది. మేము చెప్పేది ఏంటంటే తలస్నానం చేసేటప్పుడు కానీ స్విమ్మింగ్ చేసేటప్పుడు ఈ రిఫ్లెక్స్ పెట్టుకుని చేసుకోవడం మంచిది. అంతేకాని చెవిలోకి వాటర్ వెళ్ళి తడి మీద క్లీన్ చేసుకోవడం అసలు మంచిది కాదు. అలాగే చిన్నపిల్లలకి వాళ్ళ పేరెంట్స్ చెవులు క్లీన్ చేయడం చేస్తూ ఉంటారు. ఇయర్ బడ్స్ తోటి, పెన్సిల్ తోటి చెవులు ఉన్న గుబులు అవి తీయడానికి ట్రై చేస్తుంటారు. కానీ చెవిలో ఎక్స్టర్నల్ ఆడిటరీ కెనాల్ అంటాం, బయట చెవిలో ఉన్న గొట్టం అనేది స్ట్రైట్గా ఉండదు అన్నమాట. ఒక రకమైన కొంచెం వంకరగా ఉంటుంది. అది తెలియక అటు ఇటు తిప్పడం వల్ల ఒక్కోసారి ఇన్ఫెక్షన్ పుండు పడడం జరుగుతుంది. ఆ గుబులు అన్నది ఇంకా లోపలికి వెళ్ళిపోవడం జరిగిపోతుంది. కాబట్టి చిన్నపిల్లలకి కొన్ని వ్యాక్స్కి సంబంధించిన డ్రాప్స్ రెగ్యులర్గా వాడుతుంటే కనుక పిల్లలు ఆడుకున్నప్పుడు, పడుకున్నప్పుడు, అటు ఇటు తిరుగుతున్నప్పుడు కూడా చెవిలో ఉన్న వ్యాక్స్ దాని అంతట అదే పడిపోతుంది.
డాక్టర్ గారు, మరి మన క్లినిక్ లో ఈ ఈ పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ లో మీరు చూసిన the difficult case ఏదైనా ఒకటి చెప్తారా మా కోసం?
చెవి, ముక్కు, గొంతు అనేవి చాలా సున్నితమైన అవయవాలు. నేను చాలామంది చిన్నపిల్లలు వాళ్ళకి తెలియక ముక్కులోని చెవిలోను కూడా ఫారిన్ బాడీస్ అంటే చాక్ పీసెస్, ఎరేజర్స్, కాయిన్స్ మింగేస్తూ ఉంటారు. అలాగే ఇవన్నీ కూడా వెంటనే ఐడెంటిఫై చేసుకుని జాగ్రత్తగా తీయాల్సి వస్తుంది. ఒక్కోసారి పిల్లలకి మత్తిచ్చి కూడా తీయాల్సి వస్తుంది. నేను చూసిన వాటిలో ఒక త్రీ ఇయర్స్ అబ్బాయి గొంతు నొప్పి అని బాధపడుతుంటే పిల్లల డాక్టర్ అక్కడ చూసి సిరప్లు అవి వాడించడం అన్నీ చేశారు. త్రీ డేస్ తర్వాత నా దగ్గర తీసుకొచ్చారు. నేను లైట్ వేసి చూస్తే ఒక పెద్ద చేప ముళ్ళు గుచ్చుకుని ఉంది. దాన్ని తీసి తీయగానే వెంటనే బాబు రికవర్ అయ్యాడు. అలాగే చిన్నపిల్లలకి ఫిష్ అలాంటివి పెట్టేటప్పుడు కూడా మదర్స్ చాలా జాగ్రత్తగా పెట్టాలి.
డాక్టర్ గారు, అదేవిధంగా Sri Supraja Hospital నుంచి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎక్విప్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ మన హాస్పిటల్లో?
మా దగ్గర ఈఎన్టీ విభాగంలో చాలా ఆధునికమైన పరికరాలన్నీ ఉన్నాయి. ఈ గొంతులో టాన్సిల్స్ అన్న ఆపరేషన్ కాబ్లేటర్ అనే పరికరంతో కూడా చేస్తున్నాము. అలాగే ఎండోస్కోపిక్ సైనస్ సర్జరీ కూడా డెబ్బై లీటర్తో చేస్తున్నాము. అలాగే చెవికి సంబంధించిన మాస్టాయిడెక్టమీ, టింపనోప్లాస్టీ అనే ఆపరేషన్స్ కూడా రెగ్యులర్గా చేస్తున్నాము. అలాగే చెవి వినికిడి తగ్గిన వాళ్ళకి మనం వినికిడి పరీక్షలు చేయించేసి వినికిడి మిషన్లు కూడా చాలా తక్కువ ధరలకే ఇస్తున్నాము. మా దగ్గర అన్ని రకాల ఆపరేషన్స్కి దాదాపు చాలా కంపెనీలకి క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కూడా ఉంది.
Thank you so much doctor గారు. మీ విలువైన సమయాన్ని కేటాయించి సుమన్ టీవీ ప్రేక్షకుల డౌట్స్ అన్నిటి కూడా చాలా చక్కగా రెక్టిఫై చేశారు. మరొకసారి మీకు ధన్యవాదాలు.
Thank you.